గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ భారతదేశపు మొట్టమొదటి హెవీ డ్యూటీ గల ఫ్యామిలీ ఎలక్ట్రిక్ స్కూటర్ యాంపియర్ నెక్సస్ ని లాంచ్ చేశారు. కూకట్పల్లి షోరూంలో ప్రముఖ యాంకర్ గీతా భగత్ చేతుల మీదుగా విడుదల చేశారు. అత్యుత్తమ సాంకేతికత ఫీచర్లతో ఈ బైక్ ని పూర్తిగా ఇండియాలోనే తయారు చేశామన్నారు.
One of the best features of this scooter from a family perspective is the fastest charging. 3 hours 30 minutes, it charges up fully. Second, a 22-liter boot space. It has got 9 patents that has been registered for this. So that means it's a very advanced two-wheeler. So therefore, from a perspective, it is very good. 12-inch wheel, disc brakes, safety is very important. So that is there. Style is there. It's big on power, goes to up to top speed of 93 kilometers. It is big on safety. It's big on performance. So all things put together makes it the next big thing in the two-wheeler space.
Smartest vehicle ని లాంచ్ చేసేసారు యాంపేర్ నెక్సాస్ పేరుతో అనమాట. నెక్సాస్ పేరుతో ఈ మోడల్ మనందరినీ పలకరించడానికి మన ముందుకు వచ్చేసింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, చూస్తుంటే చాలా స్మార్ట్ గా కనిపిస్తుంది. అలాగే స్మార్ట్ ఫీచర్స్ తో ఇది మనందరినీ పలకరిస్తుంది. జస్ట్ 3 hours 20 minutes charge చేస్తే సరిపోతుందంట. సో ఫుల్ ఛార్జ్ అయిపోతుందని చెప్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్ దాటి దీన్ని 138 కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే సరిపోతుంది.
138.
3 గంటల 20 నిమిషాలంటే నాకు తెలిసి వాట్సాప్ చెక్ చేసే లోపు అయిపోతుందేమో నాకు, ఛార్జింగ్ పెట్టి మన వాట్సాప్ స్టేటస్ చూసేలోపు. సో అంత ఫాస్ట్గా అంత క్విక్గా అయిపోతుంది. ఇదే ఫస్ట్ టైం ఇంత క్విక్గా ఛార్జ్ అయ్యే బైక్ని, ఎలక్ట్రిక్ వెహికల్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ బోలెడన్ని స్మార్ట్ ఫీచర్స్తో మీ అందరినీ పలకరించడానికి మీ ముందుకు వస్తుంది. బైక్ని స్పెషల్గా చూసినట్టయితే మీరు ఇక్కడ ఒక బిగ్గెస్ట్ స్క్రీన్ కూడా కనిపిస్తుంది. దాంట్లో బ్లూటూత్ కనెక్షన్ ఉంది అండ్ నావిగేషన్ ఉంది. ఇలా లైక్ మీరు హ్యాపీగా దీన్ని ఒక స్మార్ట్ ఫోన్ లాగా యూజ్ చేయడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పాలి.
చేయొచ్చు.
అండ్ అన్నిటికంటే బెస్ట్ పార్ట్, చూడడానికి లుక్ వైజ్ చాలా చాలా అందంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో 4 కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. When ever you want happily వచ్చి మీరు తీసుకెళ్ళచ్చు. ఇది మూసాపేట్ 848 పిల్లర్ నెంబర్ మూసాపేట్లో లాంచ్ అయిందనమాట. ఫస్ట్ టైం ఇన్ Telangana ఇది లాంచ్ చేయడం జరుగుతుంది.
First showroom.
ఇందాక నేను చెప్పినట్టు వాతావరణం బాగుండాలంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి మనం ఫ్యూచర్లో, ఎందుకంటే ఫ్యూయల్ ఫ్యూచర్లో అంతమైపోతుంది కాబట్టి. అట్ the same time ఇంత మంచి ఫీచర్స్తో ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ మిమ్మల్ని అందరినీ పలకరించడానికి ఈ షోరూమ్ వచ్చేసింది కాబట్టి రండి, చూడండి, హ్యాపీగా బైక్ వేసుకొని బయటకు వెళ్ళండి.